యునెస్కోకి గుర్తించే ఓపికే ఉండాలి కానీ భారతదేశంలో అసంఖ్యాక వారసత్వ సంపద కేంద్రాలు ఉన్నాయి. తాజాగా మరొక గుర్తింపు మన భారతదేశానికి. మరాఠా సైనికుల శౌర్యానికి ప్రతిబింబాలుగా పిలువబడే ఛత్రపతి శివాజీ మహారాజ్తో సంబంధం ఉన్నటువంటి 12 కోటలు యునెస్కో ప్రపంచ వారసత్వ జాబితాలో చేర్చబడ్డాయి. మహారాష్ట్రతో పాటుగా భారతదేశానికి ప్రపంచ గౌరవాన్ని తెచ్చిపెట్టాయి. ఫ్రాన్స్లోని ప్యారిస్లో జరిగినటువంటి ప్రపంచ వారసత్వ కమిటీ 47వ సమావేశంలో చేసిన ఈ ప్రకటన మరాఠా సామ్రాజ్యం వారసత్వాన్ని, దాని స్థాపకుడి స్వరాజ్య దార్శనికతను ప్రతిబింబించే ఈ కోటల నిర్మాణ వ్యూహాత్మక సాంస్కృతిక ప్రాముఖ్యతకు చారిత్రాత్మక గుర్తింపును సూచిస్తుంది. మహారాష్ట్ర ముఖ్యమంత్రి దేవేంద్ర ఫడ్నవీస్ ఈ విజయాన్ని రాష్ట్రానికి, దేశానికి గర్వించదగ్గ అద్భుతమైన క్షణంగా అభివర్ణించారు. మహారాష్ట్ర పౌరులకు, శివభక్తులుగా ఆప్యాయంగా పిలువబడే ఛత్రపతి శివాజీ మహారాజు భక్తులకు హృదయపూర్వక అభినందనలు తెలిపారు ఆయన. ఇది భారతదేశం నుంచి యునెస్కో గుర్తింపు పొందినటువంటి 44వ ప్రదేశం. 2024-25 సైకిల్కు ఎంట్రీగా కేంద్రం మరాఠాల 12 కోటల సముదాయాన్ని పంపించింది. ఇవి మహారాష్ట్ర, తమిళనాడులో ఉన్నాయి. ఈ మరాఠా మిలిటరీ ల్యాండ్స్కేప్లో మహారాష్ట్రలోని సల్హేర్ కోట, శివనేరి కోట, లోహగఢ్, ఖండేరి కోట, రాజీగఢ్, రాజ్గఢ్, ప్రతాప్గఢ్, సువర్ణదుర్గ్, పన్హాలా కోట, విజయదుర్గ్, సింధుదుర్గ్, తమిళనాడులోని జింజీ కోట భాగంగా ఉన్నాయి. ఈ కోటలు వాటి ప్రత్యేకమైన మాచి నిర్మాణ శైలికి ప్రసిద్ధి చెందాయి. ఇది ప్రపంచంలోని మరెక్కడా కనిపించని మరాఠా సైనిక ఇంజనీరింగ్ విలక్షణమైన లక్షణం. కోటల రక్షణ సామర్థ్యాలను పెంపొందించడానికి, నిఘా ఫిరంగి స్థావరం, యుద్ధ వ్యూహాలకు అనుకూలమైన ప్రదేశాలను అందించడానికి మాచి వ్యూహాత్మకంగా రూపొందించబడింది. రహస్య ప్రవేశాలు, సంక్లిష్టమైన లేఅవుట్లు, బలమైన కోటలు మరాఠా సైనిక నిర్మాణ శైలి చాతుర్యాన్ని మరింత నొక్కి చెబుతున్నాయి. ఈ 12 కోటలలో 8 వరకు భారత పురావస్తు సర్వే ASI రక్షిస్తోంది. మిగిలిన 4 సల్హేర్, రాజ్గఢ్, ఖండేరి, ప్రతాప్గఢ్ ఏవైతే ఉన్నాయో అవి మహారాష్ట్ర ప్రభుత్వం పురావస్తు మ్యూజియంల డైరెక్టరేట్ నిర్వహిస్తోంది. యునెస్కో జాబితాలో వీటిని చేర్చడం వల్ల ప్రపంచ గుర్తింపు లభిస్తుంది. భవిష్యత్తు తరాల కోసం ఈ చారిత్రాత్మక ప్రదేశాలను సంరక్షించడానికి మెరుగైన ప్రయత్నాలు కూడా జరుగుతాయి.